Hi friends, welcome back to my channel. ఈ రోజు మన పెళ్లి సిరీస్లో ఒక ముఖ్యమైన కార్యక్రమం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తుంది ఏంటో మీకు తెలుసా? నాకు తెలిసి చాలా మందికి ఐడియా ఉండకపోవచ్చు. అంతెందుకు, దాని గురించి అడిగి తెలుసుకునేదాకా నాకు తెలియదు. దీనికి ఒక విశేషం ఉంది. అదేంటో చెప్పే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం. దీనిని పెళ్లి గద్దె అంటారు. ఒకప్పుడు ఐదుగురు ముత్తైదువులు కలిసి మేళతాళాలతో పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టమట్టి తెచ్చి ఇంటి ముందు ఒక గద్దెలాగా వేసేవారు. ఆ గద్దె పైనే మైలపోలు మరియు పెళ్లి, అలాగే 16 రోజుల పండగ చేసేవారు. ఇప్పుడు పెళ్లిళ్ళు ఫంక్షన్ హాల్లో జరుగుతున్నాయి. ఇంటి ముందు ప్లేస్ లేకపోవడంతో చిన్నగా ఒక ప్లేస్ లో వేస్తున్నారు. ఇలా గద్దెని చేసి ఆడపడుచు వచ్చి ముగ్గు వేసి బొట్లు పెడుతుంది. ఆ తర్వాత అక్కడున్న ముత్తైదువులంతా కలిసి వచ్చి ఒకరి తర్వాత ఒకరు పూలు, అక్షింతలు, బొట్టు వేసి మొక్కుకుంటారు. ఆ తర్వాత పెళ్లి కూతుర్ని కూడా తీసుకొచ్చి బొట్టు, అక్షింతలు, పూలు వేపిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నెక్స్ట్ పెళ్లి సిరీస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.